హలో హాయ్ అందరికీ, సక్సెస్ హరి బోటిక్ నుంచి ఇవాళ ఆఫర్ ప్రైస్ అండి. వినాయక చవితి సందర్భంగా 249కే మనము మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇస్తున్నాము. మనది వచ్చేసి వాసవి హోల్సేల్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ 75, 76, సెకండ్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. క్లాత్ వచ్చేసి మనకి 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి, మగ్గం వర్క్. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుందండి. హ్యాండ్ చూస్తే మనము 5 to 10 inches వరకు హ్యాండ్ లెంత్ స్టిచ్చింగ్ చేయడానికి వీలుగా ఉంటుందండి. ఇందులో చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూద్దాము. కలర్స్ రిపీట్ అవుతాయండి, కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది ఓన్లీ రేపు ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. డిజైన్స్ ఎవరికైనా నచ్చితే పిక్స్ కావాలన్నా షేర్ చేస్తారు, వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మొత్తం గోల్డ్తో ఉంటుందండి మనకి వర్క్ వచ్చేసేసి. గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా షాప్కి రావచ్చండి. మగ్గం వర్కే కాదండి, కంప్యూటర్ వర్క్ కూడా మనం హోల్సేల్లో ఇస్తాము. హోల్సేల్ అండ్ రిటైల్ మొత్తం ఉంటుంది. ఆల్ టైప్ స్టిచ్చింగ్ కూడా చేయడం జరుగుతుందండి మన దగ్గర. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, pink colour, mustard yellow, magenta pink, purple colour అండి, light baby pink, ఆనంద గ్రీన్, గ్రేప్ కలర్ అండి, లైట్ ఆనంద గ్రీన్లో మరొక డిజైన్ అండి, పర్పుల్ షేడ్. ఓన్లీ రేపు మాత్రమే ఉంటుందండి ఇది ఆఫర్. రేపు ఒక్కరోజు మాత్రమే 250కి ఇవ్వడం జరుగుతుందండి. విడిగా అయితే ఇది 500 సేల్ చేసిన డిజైన్స్. వినాయక చవితి సందర్భంగా ఈ 5 డేస్ రోజుకు ఒక ఆఫర్ నడుస్తుందండి. ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Krishna blue colour, grey colour, Krishna blue కలర్లో వేరే డిజైన్ అండి ఇది, గ్రే కలర్. సింపుల్ వర్క్సే కాదండి, హెవీ బ్రైడల్ వర్క్స్ కూడా ఉంటాయి. గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి షాప్కి ఇచ్చేసి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీగా మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కానీ ఎమర్జెన్సీగా కావాలనుకున్న వాళ్ళకి చాలా స్టాక్ ఉంటుందండి మన దగ్గర రెడీగా. మీరు వచ్చి మ్యాచింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ 5 డేస్ రోజుకు ఒక ఆఫర్ నడుస్తుందండి, ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి.
బ్లూ కలర్ అండి, బాటిల్ గ్రీన్. డిజైన్ క్లియర్గా లేకపోతే వాట్సాప్లో పిన్ చేయండి, ఫొటోస్ షేర్ చేస్తారు మా టీము. రేపు ఒక్కరోజే ఉంటుందండి 249 అనేది, తర్వాత ఈ ఆఫర్ అసలు ఉండదు. మీరు ఒకటి తీసుకున్నా 20 తీసుకున్నా అదే ప్రైస్ నడుస్తుందండి. ఈ 5 డేస్ మంచి ఆఫర్స్ ఉన్నాయండి సక్సెస్ హరి బోటిక్ గుంటూరులో. డైరెక్ట్గా షాప్ అయినా రావచ్చు, మీరు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎలాంటి మోడల్ స్టిచ్చింగ్ కావాలన్నా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో కలకత్తా వర్కర్స్తో స్టిచ్చింగ్ చేయడం జరుగుతుందండి. డైరెక్ట్గా షాప్కి రావచ్చు. త్వరలో ఆన్లైన్ క్లాసులు కూడా స్టార్ట్ చేయబోతున్నామండి. అది ఇంకా అనౌన్స్ చేయలేదు, ప్లాన్ చేస్తున్నాము. ఓన్లీ 249కే ఇంత మంచిగా పట్టు క్లాత్ వర్క్, చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉంటాయి మన దగ్గర. వీడియోలో చూపించే కాదండి, ఈ ప్రైస్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే మీకు అంతా వర్క్ అన్నీ చూపించడం జరుగుతుంది. స్టిచ్చింగ్ కావాలన్నా డైరెక్ట్గా స్టిచ్చింగ్ కూడా చేసి కొరియర్ చేస్తామండి. ఓన్లీ 249 అండి. ఈ 5 డేస్ మంచి మంచి డిజైన్స్ మంచి ఆఫర్లు ఉంటాయి. హోల్సేల్లో ఇచ్చే ప్రైస్ మనకి రిటైల్లోనే ఇస్తున్నామండి పండగ సందర్భంగా. గుంటూరు వాసవి హోల్సేల్ మార్కెట్లో షాప్ నెంబర్ 75, 76 అండి. బోటిక్ గురించి అందరికీ తెలియాలని ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఏదైనా కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా చేయించుకోవాలనిపిస్తే మా వాట్సాప్కి పిన్ చేయండి, దాని ప్రైస్ డీటెయిల్స్ చెప్తాము. డైరెక్ట్గా షాప్ వచ్చి చేయించుకోవచ్చు. వర్క్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయండి. కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ అన్నీ ఇక్కడే, స్టిచ్చింగ్ అన్నీ ఇక్కడే. 30 నెంబర్స్ మనకి టీం ఉన్నారండి. ఏదైనా ఎమర్జెన్సీగా కావాలన్నా స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది, వర్క్ కూడా చేయడం జరుగుతుంది.
స్క్రీన్ పైన నెంబర్కి డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు, లేదా మెసేజ్ అయినా చేయొచ్చండి. టైం వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకే ఉంటుందండి. ఈ టైంలోనే మీకు మెసేజెస్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కాల్స్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది. సండే హాలిడే ఉంటుందండి. ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే సండే ఓపెన్ చేస్తాము. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు కావాలంటే సండే కాల్ చేయొచ్చు, వాళ్ళ కోసం మేము ప్రత్యేకంగా వచ్చి మీకు ఇవ్వడం జరుగుతుందండి. డార్క్ గ్రే కలర్ అండి ఇది, light grey colour, magenta pink, brown colour అండి, లైట్ బ్రౌన్ కలర్. మెజంతా పింక్లో ఇంకొక డిజైన్ అండి ఇది, మస్టర్డ్ ఎల్లో, మెజంతా పింక్. ఇదండి ఇవాళ కలెక్షన్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మనది వచ్చేసి గుంటూరు వాసవి హోల్సేల్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ 75, 76, సెకండ్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మీరు డైరెక్ట్గా షాప్ అయినా రావచ్చు, లేదా ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. ఆర్డర్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, 6300012371. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ సెండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.